అన్న నమస్తే అన్న. ఏంటి అసలు ముఖ్యంగా ఎన్డీఏ కూటమి వచ్చాక ఈ ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సర కాలంలో అసలు ఎన్డీఏ కూటమి ఎలాంటి డెవలప్మెంట్ చేసింది, అసలు మన రాష్ట్రానికి ఎలాంటి కంపెనీస్ తీసుకొచ్చారనుకోవచ్చు? అసలు
ఎన్డీఏ కూటమి సంవత్సరన్నర కాలంగా ఈ ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా పేదలకి టీఆర్ భరోసా పెన్షన్లే కావచ్చు, మూడు వేల నుంచి నాలుగు వేల రూపాయలు ఒకసారిగా పెంచి అది కూడా ప్రామిస్ చేసిన విధంగా ప్రమాణ స్వీకారం చేసిన పాత బాక ఎప్పుడైతే ప్రకటించారో, అనౌన్స్ చేశారో అప్పటి నుంచి ఆ రెండు నెలల కాడ కలిపి మరుసటి అధికారం రాకంగానే మరు మరుసటి రోజే కలిపి ఇచ్చిన ఘనత ఎన్డీఏ ప్రభుత్వాన్ని. నెక్స్ట్ పోలవరం ప్రాజెక్టు పరుగులు పెట్టించిన ఘనత ఎన్డీఏ గవర్నమెంట్. నెక్స్ట్ అమరావతి రాజధాని ఎక్కడైతే ఆగిపోయిన పనులు అదంతా ప్రక్షాళన చేసి ఈ రోజున అమరావతి రాజధాని వచ్చే సంవత్సరానికి పూర్తి చేసే విధంగా పరుగులు పెట్టేస్తున్నది ఎన్డీఏ ప్రభుత్వం. నెక్స్ట్ గూగుల్ టెక్ ఉంది, లక్షలాది మంది ఉద్యోగులకి యువతకి ఉద్యోగాల కల్పన కోసం ఈ రోజున ఈ ఎన్డీఏ ప్రభుత్వం ఎంతోమంది విద్యార్థులకి భవిష్యత్తు కోసం ఎన్నో ఎంతోమంది IT కంపెనీలను తీసుకొచ్చి విశాఖలో ఆర్థిక రాజధానిగా విశాఖ డెవలప్ చేయాలని ఈ రోజున ఇంతమంది ఇంత డెవలప్మెంట్ చేస్తుంది. అంతేకాకుండా రక్షణ శాఖ కావచ్చు, విమానాశ్రయ సేవలు కావచ్చు, మనకి రోడ్లు రవాణా లక్ష కోట్ల రూపాయలు లక్ష కోట్ల రూపాయలు గతంలో ఎన్నడూ లేకుండా లేనంత ఇదిగా ఈ సంవత్సరంలోనే లక్ష లక్ష కోట్ల రూపాయలు రహదారులకి, నేషనల్ హైవేస్కి వీటన్నిటికి కూడా తెచ్చి ఎన్డీఏ ప్రభుత్వం చేస్తున్నది. ఎన్డీఏ ప్రభుత్వం కాదా ఇది అన్న చేసింది? గత ప్రభుత్వం చేసిందా? కళ్ళు కళ్ళు ఉండి చూడలేని గుడ్డివారు వాళ్ళు. నిజాలు నిజాలు తెలుసుకోవాలి. ఇవాళ రైతులకి ఇరవై నాలుగు గంటల్లో వడ్డు ధాన్యం మిల్లు తోలితే ఇరవై నాలుగు గంటల్లో రైతులకు జమ చేస్తున్నది ఎన్డీఏ ప్రభుత్వం కాదా? ఇవన్నీ కూడా ప్రభుత్వం చిత్తశుద్ధితో సంక్షేమ పథకం, సంక్షేమం అభివృద్ధి కూడా బ్యాలెన్స్గా చేసుకుంటూ ఎక్కడ ఇది లేకోకుండా అన్నీ కూడా ఒక ప్రణాళిక పద్ధతితో పద్దెనిమిది సంవత్సరాల పద్దెనిమిది నెలల కాలం పూర్తయిన సందర్భంగా అన్నీ కూడా ప్రణాళికబద్ధంగా వెళ్తున్నాయి. అధికారులు కూడా బాగా పనిచేస్తున్నారు. ఎవరెవరు చిన్న చిన్న తప్పులున్నా కూడా ప్రక్షాళన చేసుకుంటూ అధికారులదే సుప్రీం. ఇక్కడ పార్టీ నాయకులు కానీ ఎవరు ఇక్కడ ఇది కాదు, అధికారులదే ప్రయారిటీ. అన్ని పవర్స్ అన్నీ కూడా అధికారులకు ఇచ్చి అధికారుల చేత పనులు చేపిస్తున్నారు. అది ఎన్డీఏ ప్రభుత్వం చేస్తున్న సంవత్సరంన్నర చేస్తున్న ఇది. ఇవన్నీ కూడా రాసి పెట్టుకోవాలి ఎవరైనా కూడా. ఎదటి వారికి చేసినవి వాళ్ళకి తెలియకోకుండా ఏదో బురదజల్లే కార్యక్రమాలు చేస్తున్నారు. అవన్నీ కూడా తప్పు. ఇవన్నీ కూడా చాలా చాలా ఇంకా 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 మన బిడ్డల భవిష్యత్తు కోసం నిరంతరం కృషి చేస్తున్నారు. అక్కడ నారా నరేంద్ర మోదీ గారి సహకారంతో ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు, నారా chandrababu నాయుడు గారు, యువనేత లోకేష్ బాబు గారు చాలా ఎన్నో రకాల ప్రాజెక్టుల్ని యువత యువతకి అంటే అంత మన ఆంధ్రప్రదేశ్ ఎలా డెవలప్ అవుద్ది, దీని ఏ సమస్యను తీసుకొస్తే ఎలా అన్నది చాలా భారీగా చేస్తున్నారు. చాలా గ్రా అందరికీ అందరికీ ఇలా చేసినందుకు, ఇంత డెవలప్ చేస్తున్నందుకు అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
అంటే ముఖ్యంగా వైసీపీ నాయకులందరూ మాట్లాడుతూ అసలు ఈ సంవత్సరంన్నర కాలంలోనే chandrababu రాష్ట్రాన్ని సర్వనాశనం చేశాడు, జగనే కానీ ఉండుంటే ముఖ్యంగా అసలు రాష్ట్రం మొత్తం సుభిక్షాలతో కానీ డెవలప్మెంట్ పరంగా కానీ పథకాల విషయంలో అన్నీ సంతోషంగా ఉండేవారు, ప్రజలు కూడా సంతోషంగా ఉండేవారు అని చెప్పి కూడా వైసీపీ నాయకు వైసీపీ నాయకులు మొత్తం మాట్లాడుతున్నారన్న అసలు ఏం చెప్తారు మీరు?
జగనే కనుక జగన్మోహన్ రెడ్డి గారే కనుక ఉంటే ఈ రాష్ట్రంలో గుంతల గుంతలతో ప్రతి ఇంట్లో కుటుంబంలో ప్రతి ఒక్కరూ కాలు కొట్టుకున్న నడువుర కొట్టుకున్న హాస్పిటల్ పాలైపోయి ఇంటికి పరిమితం అయ్యేవాళ్ళు మెయిన్. అంతేకాకుండా రాష్ట్రం అధోగతి పాలైపోయి యువతకు భవిష్యత్తుకి భరోసా లేకోకుండా పని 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 ఇది లేకోకుండా యువత అంతా గాడి తప్పేసి, ఇప్పటికీ గాడి తప్పేసాడు ఆయన ఆయన పాలనలో గత ఐదేళ్లలో ఇప్పుడు కూడా గాడి తప్పేసి నా అధోగతి పాలైపోయి వాళ్ళు బిచ్చగాళ్ళలా తయారయ్యేవాళ్ళు ఈ రాష్ట్రంలో ఆయన కనుక ఉంటే. ఎందుకు ఏం ఉపయోగం లేకుండా ఏం ఆయన హయాంలో ఒక ప్రాజెక్ట్ తెచ్చాడా, ఒక కంపెనీ తెచ్చాడా, ఒక రోడ్లు గుంతలు లేని రోడ్లు పూడ్చారా, లేకపోతే ఏమైనా ఇల్లు కట్టారా, ఏం చేశారు? ఆ సెంటు స్థలాలు సెంటు స్థలాలు అని చెప్పి ఇచ్చారు. ఎవరికి ఉపయోగం? శ్మశానాల పక్కన, పల్లబ్బులు చెరువుల దగ్గర, కాలువల దగ్గర, వంగు వాగుల దగ్గర వర్షాలు వస్తే ఈ రోజు వచ్చే చోట ఇచ్చి ఏం ఉపయోగం? నేను ఇచ్చాను నేను ఇచ్చాను ఏం ఉపయోగం? ఒకడు ఇల్లు కట్టుకున్నాడు, ఒకటి చేశాడు. ఎక్కడన్నా వందలో పది కట్టుకున్నారేమో, అవి కూడా కొత్తమ వాళ్ళు ఎవడో కట్టుకోవాలి. ఇవాళ మోదీ గా మోదీ గారు నాయ నాయకత్వంలో బాబు గారు కానీ కానీ chandrababu గారు కానీ లోకేష్ గారు కానీ పవన్ కళ్యాణ్ గారు అందరూ కూడా ఒక టీమ్గా ఏర్పడి అందరూ కూడా ఈ రాష్ట్రాన్ని ఎలా అభివృద్ధి చేయాలి. ఇప్పుడు పక్క గృహ పక్కా గృహాలకు కూడా టార్గెట్ పెట్టుకుని మొన్నే అన్నీ కూడా శంకుస్థాపన చేశారు. ఈ విధంగా ఐదారు నెలల మొత్తం అందరూ నివాసాలు కట్టుకుంటారు, అందరూ కూడా గృహాలు ఏర్పరచుకుంటారు. రైతాంగం కూడా సు సుభిక్షంగా ఉంది, అందరూ కూడా సంతోషంగా ఉన్నారు. ఏ ఇబ్బంది లేకుండా రేపు సంక్రాంతి పండుగ కూడా అందరూ కూడా సుఖ సంతోషాలతో చేసుకునేటట్టుగా అందరూ సంకు సుఖశాంతులతో అష్ట ఐశ్వర్యాలతో ఉండాలని ప్రభుత్వం యోచిస్తుంది. ఈ రోజున ఇవాళ థర్టీ ఫస్ట్ అయినా కూడా ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు న్యూ ఇయర్ సందర్భంగా రేపు ఇవ్వాల్సిన పెన్షన్లు కూడా ఈ రోజే ప్రతి పేదవాడు అవ్వ అమ్మ అక్క చెల్లెలు అందరూ కూడా ఆసరాగా తీసుకునే పెన్షన్లు వాళ్ళకి రేపు ఆనందాన్ని వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూడాలని ఈ రోజునే పొద్దున్నే ఇంటికి వెళ్ళి పెన్షన్లు పంచారు. ఏ ప్రభుత్వం పంచింది? ఈ ఎన్డీఏ ప్రభుత్వం కాదా? నేను సూటిగా ప్రశ్నించి అడుగుతున్నా, ఎన్ని చేసింది ఎన్డీఏ ప్రభుత్వం కాదా? ఇంకా కళ్ళుండి చూడలేని వారు వైసీపీ నాయకులు, వైసీపీ కార్యకర్తలు. అంతేగాని
అంటే వైసీపీ వాళ్ళు కూడా దాని విషయంలో కూడా మాట్లాడుతూ పెన్షన్స్ chandrababu ఎవరైతే లబ్ధిదారులు ఉన్నాడో వాళ్ళకు కూడా కట్ చేసి మరి కోత కోసి మరి ఇస్తా ఉన్నాడు. మా ప్రభుత్వ హయాంలో కొన్ని లక్షల మందికి ఇచ్చాము, కానీ chandrababu వచ్చాక మొత్తం కట్ చేసి కొంతమంది వరకే ఇస్తా ఉన్నాడు అని చెప్పి కూడా దానిలో కూడా దోచుకుంటున్నాడు chandrababu అని చెప్పి కూడా వైసీపీ నాయకులు మాట్లాడుతున్నారు అన్న, ఏం చెప్తారు?
దాచుకోవటం దోసుకోవటం వైసీపీ నాయకులు అంటే సిగ్గేస్తుందండి. వాళ్ళల్లా ల్యాండు, శాండు, మైను, వైను ఏ వాళ్ళు దోసుకున్నది వాళ్ళ ఐదేళ్ల కాలంలో ఇంకేమైనా చేశారా? ఏం చేసింది? ప్రజలకు మేలు మేలు చేసింది ఏం లేదు. శాండ్ అంటే చెప్పవసరలా, వైన్ అంటే చెప్ప, కల్తీ నిక్కర లిక్కర్ తీసుకొచ్చి దారుణంగా దోసుకుని ముప్పై లక్షల మంది అంగవైకల్యాలతో వాళ్ళ ఇళ్లలో పడుకున్నారంటే అది పాపం జగన్మోహన్ రెడ్డిదే ఖచ్చితంగా. దాని ఆ పాపం ఆ పర్యవసానం అనుభవిస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి, ఇంకా అనుభవిస్తాడు, ఇంకా ఇంకా బుద్ధి మారకపోతే. ఈ రోజున పెన్షన్స్ ఉన్నాయి. పెన్షన్ ఏ ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ ఒక్కరు పెన్షన్ చేశారో రుజువు చేయమనంటే వాళ్ళ దమ్ము ధైర్యం ఉంటే వాళ్ళ ప్రభుత్వంలో చేసిన అక్రమాలు కానీ అన్నీ కూడా బయటకు వస్తున్నాయి. ఈ పెన్షన్లు కూడా ఎవరెవరు ఎలిజిబుల్ ఉండి తీసేశారు, గత ప్రభుత్వంలో తీసేశారు రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య, అవి కూడా ఎంక్వైరీ చేసి న్యాయబద్ధంగా ఉంటే వాళ్ళకి ఇవ్వమని చెప్పి ఇప్పుడు సర్క్యులర్ వేశారు. జరుగుతుంది ఖచ్చితంగా. గత ప్రభుత్వంలో తీసేసినవి కూడా పెన్షన్ అర్హులైన వాళ్ళందరికీ కూడా ఇచ్చే ప్రభుత్వం ఈ ఈ ఎన్డీఏ ప్రభుత్వం ఖచ్చితంగా ఇస్తాము, ఇచ్చి తీరతారు.
అంటేనా గతంలో మనం పరకామణి కేసు చూసాము, లడ్డు వ్యవహారం చూసాము, కానీ రీసెంట్ గత ఐదేళ్ల పాలనలో తిరుమల తిరుపతి దేవస్థానం గోవిందరాజ స్వామి టెంపుల్లో కూడా గోపురం విషయంలో యాభై కేజీలు దొంగతనం చేశారు అని చెప్పి విజిలెన్స్ వాళ్ళు ఒక ఒక నివేదిక ఇచ్చారన్న. అసలు ఎలా చూడొచ్చు జగన్మోహన్ రెడ్డి హయాంలోనే తిరుమల తిరుపతి అసలు చేయటం అసలు ఎలా చూడొచ్చు అంటారు?
ఆ దుర్మార్గులు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యన ఎక్కడ దొరికితే ఏ వనరు ఉంటే ఆ వనరుని వదిలిపెట్టాలి. ఆఖరికి దేవుడు తిరుమల తిరుపతి దేవస్థానం పుణ్యక్షేత్రం కలియుగ వైకు వైకుంఠవాసుడు ఆయన్ని కూడా వదిలిపెట్టల. ఎక్కడ దొరికితే అక్కడ. అసలు పరకామణి ఏంటండి, బంగారం ఏంటండి, నందిలు ఏంటండి, అసలు ఏ గుడి వదిలేరు, ఏ దేవాలయ భూములు వదిలేరు వాళ్ళు అన్నీ కూడా దుర్మ దుర్మార్గంగా వాళ్ళు ఎంతో మనోభావాలతో భక్తులు ఆంధ్రప్రదేశ్ దేశవ్యాప్తంగా వచ్చి తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి దర్శనాని కోసం ఎంతోమంది పడిగాపులు పడతారు. ఎంతో భక్తితో, ఎంతో నీతితో, ఎంతో నిజాయితీ నిజాయితీగా వచ్చి వాళ్ళు దర్శించుకుని వెళ్ళి వాళ్ళు ఇచ్చే దాన ధర్మాలు దేవుడికి గుండీలో వేస్తే వాటిని కూడా దొంగ దొంగతనం చేస్తున్నారంటే ఇటువంటి నీష్టి నికృష్టులు ఎంతకంటే దుర్మార్గులు ఎవరైనా ఉంటారా? వీళ్ళ వాళ్ళకేమో చిన్న విషయం, ఇంత వెయ్యి డాలర్లు రెండు వేల అంటే చిన్న విషయం, లక్ష రెండు లక్షల కోట్లు అంటే వాళ్ళ చిన్న విషయం. ఏంది లక్షల కోట్లు దొంగతనం చేసిన వాళ్ళకి వాళ్ళ చిన్న విషయం వాళ్ళకి. కాకపోతే ఇవన్నీ కూడా పారదర్శకంగా ఈ ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం ఒక క్రమశిక్షణతో వెళ్తుంది. ఇవన్నీ కూడా దొంగలందరినీ ఏ ఏ దొంగతనం చేశారో అందరిని లాక్కొస్తారు. అందరినీ చట్టం ఎవరు చుట్టం కాదు, వాళ్ళందరినీ తీసుకొచ్చి కటకటాల్లో వేసి తక్ష తగు చర్యలు తీసుకుంటారు. ఈ ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేస్తుంది.